ప్రజల చైతన్య పరిష్కారం అన్నారు కదా, ఆ ఆ పరిష్కారం అనే విషయాన్ని సార్ కూడా అదే పాయింట్ రాశారు. నేను రాజ్యాంగం ఈ బుక్ చదివాను, అంతకుముందు మేము పాంప్లెట్లు వేసాం చాలా. ఆ పాంప్లెట్లో ఉండే సారాంశం బుక్గా వచ్చింది. ఇప్పుడు ఆ పాంప్లెట్లో సారాంశం కానీ ఈ బుక్ సారాంశం కానీ అదే. మనం ఫైనల్ Solution ఏదంటే ప్రజా చైతన్యమే పరిష్కారం. చట్టసభలు సరిగా లేవు, పార్లమెంట్ సరిగా లేవు, ప్రభుత్వాలు సరిగా లేవు, ఏది సక్రమంగా లేదు. సక్రమంగా లేదు కాబట్టి ఏం చేయాలంటే ప్రజలే పరిష్కారం అనేది సారు కూడా స్పష్టంగా రాశారు. ఆ విషయాన్నే వారు దాన్ని పంచుకున్నారు. అందుకు మరొకసారి ధన్యవాదాలు. మరి ఇప్పుడు మన డిప్యూటీ కలెక్టర్ నాగమ్మ పూలే గారు మాట్లాడే ముందు ఒక రెండు విషయాలు చెప్తాను. ఎందుకంటే మీడియా ఉంది, త్వరగా వెళ్ళిపోవాలి, అందరూ పూడిపోవాలి కాబట్టి బీసీసీ గురించి రెండు ముక్కలు, బీసీ ఆర్గనైజ్ చేస్తున్నారు కాబట్టి రెండు ముక్కలు చెప్పాలి. ఇది వెనుకబడిన తరగతి సాధికార సంస్థ. ఇది తొంభ పంద రెండు వేల పదహారులో పదహైదులో వచ్చింది. పదహారు నుంచి యాక్టివ్గా పనిచేస్తుంది. నేను పదహారు నుంచి దాదాపు ఉన్నాను. అంతకుముందు సీనియర్ జర్నలిస్ట్గా ఒక ఇరవై ఏళ్ళ పైన పనిచేశాను నేను. ఇక్కడికి వచ్చినాక ఒక పత్రికా ఛానల్ పెట్టాలనే ఉద్దేశంతోనే ఇక్కడికి వచ్చి ఒక ఆల్టర్నేటివ్ చేద్దాం అనుకున్నాము. అయితే అనుకోని కారణాల వల్ల ఆ తర్వాత అది కొంచెం ఆగింది. ఆగిన తర్వాత ఆపకుండా ఈ ఇప్పుడు ఈ ఇరవై నాలుగు పుస్తకాలు ఇరవై నాలుగు పుస్తకాలకు సంబంధించి మరో గర్వకారణంగా మనం చెప్పుకోవాలి ఈ సభలో. ఏంటంటే ఇరవై నాలుగు పుస్తకాలు ఈ రోజు వరకు కూడా ఇన్ని డెబ్బై ఏళ్ళుగా అక్కడ ప్రభుత్వాలు ఉన్నాయి, ఇక్కడ ప్రభుత్వాలు ఉన్నాయి, కేంద్ర ప్రభుత్వం ఉంది, ఇన్ని ఉన్నాయి. ఇన్నున్నా కూడా యూనివర్సిటీలు పది ఉన్నాయి, ఇక్కడ పది యూనివర్సిటీలు ఉన్నాయి. ఎక్కడే కానీ ఈ ఇలాంటి మన కోసం పనిచేసిన మహనీయుల గురించి పుస్తకాలు చరిత్రలు బయటకు తీసుకురావాలని ఎవరికీ లేకపోయింది. దాంట్లో కేవలం అంబేద్కర్ని పూలేని తోడి తోడి ఆ మధ్య కొన్ని సంస్థలు చేస్తే ఈ మధ్య ఆ రెండు పుస్తకాలు చాకలైన ఇట్లా ఒక ఆరు ఏడు పుస్తకాలు వచ్చినాయి. మిగతా ఇందులో ఉన్న ఇరవై నాలుగు పుస్తకాల్లో పదహారు పుస్తకాలు ఎక్స్క్లూజివ్ కేవలం బీసీసీకి మాత్రమే పరిమితం, బీసీసీ మాత్రమే వేసింది. మిగతా ఆ పుస్తకాలన్నింటినీ కూడా ఎవరన్నా బీసీ కమిషన్ కావాలన్నా, ఇతర మిత్రులు కావాలన్నా, యూనివర్సిటీస్ కావాలన్నా కూడా మన రెఫరెన్స్తోనే తీసుకుంటున్నారు. అది ఆ ఖ్యాతి అంతా కూడా దేవేంద్ర గౌడ్ సార్ది. ఎందుకంటే ఇందాక నాయకులు అన్నా కదా ఒకరే రాజ్యాంగం రాశారని, ఆ రాజ్యాంగం రాసే కాకుండా ఇట్లా సంస్థ ఒకటి పెట్టి మనలాంటి వాళ్ళు ఏదో పెద్ద పెద్ద డబ్బులు ఉండే వాళ్ళు వాళ్ళు బయట ఫైవ్ స్టార్ హోటల్లో మీటింగ్ పెట్టుకుంటారు. ఇక్కడ మీటింగ్ పెట్టుకునే అవకాశం లేదు. వాళ్ళు కనీసం ఇక్కడికి వచ్చి మీటింగ్లు పెట్టుకొని ఇవే కనీసం రెండు వేల మీటింగ్లు పైన అయింటాయి ఇప్పటికి. ఆ మీటింగ్లు పెట్టుకున్నారు. తెలంగాణ అంతా కూడా కొందరు ఆంధ్ర వాళ్ళు కూడా మీటింగ్ పెట్టుకున్నారు. అలాంటి అవకాశం కల్పించారు. ఇరవై నాలుగు పుస్తకాల్లో పదహారు పుస్తకాలు ఎక్స్క్లూజివ్ వెనుకబడిన తరగతి సంస్థకే పరిమితము. దాన్ని మేము ఘనమని పెద్దగా రాసినామని చెప్పడం లేదు, కానీ రాసిన వాటిలో కొంతవరకు ప్రయత్నం చేసినాము. ఇంకా ఆ ప్రయత్నాన్ని తీసుకోవడంలో భాగంగా రెండు మూడు సంస్థలు కూడా మొదలు పెట్టాయి. అది చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాము. కాబట్టి ఈ పుస్తకాలని పోయేటప్పుడు మీరు ఈ ఆఫీస్కి ఎప్పుడైనా మీరు ఆల్వేస్ టెన్ టు సిక్స్ ఎప్పుడైనా కానీ రావచ్చు. అక్కడ ఒక ఆపరేటర్ ఉంటారు, ఇక్కడ హాల్స్ బుక్ చేసుకోవచ్చు. తర్వాత అక్కడ మీ పుస్తకాలు కూడా ఇరవై రూపాయలు ఇరవై ఐదు రూపాయలు ఉంటాయి. ఈ పుస్తకాలు దాదాపు రెండు రాష్ట్రాల్లో మేము ప్రచారం చేస్తున్నాము, తిప్పుతున్నాము, బాగా కూడా ప్రజలు కూడా తీసుకుంటున్నారు.
దాన్ని కొన్ని దాదాపు మూడు ప్రింట్లు నాలుగు ప్రింట్లు వచ్చినాయి ఇప్పటికి. ఈ ప్రయోగం అంతా కూడా ఈ పెద్ద పెద్ద సంస్థలు చేయలేని ప్రయోగము సారు ఆధ్వర్యంలో ప్రయో-, ప్రయోగం జరిగింది. ఇది సక్సెస్ కూడా అయ్యింది ఎక్స్పెరిమెంట్ లాగా. కాబట్టి ఇది ఇంకా ముందుకు తీసుకుపోదాం. తీసుకుపోయి అందరూ కూడా ఆ పుస్తకాన్ని చదవాల్సిందిగా కోరుతూ తప్పనిసరిగా ఆ మీటింగ్ త-, ఇరవై రూపాయల పుస్తకాలు తీసుకొని తర్వాత రాజ్యాంగ పుస్తకాలు ఇప్పుడు ఏదైతే ఆవిష్కరించామో వాటిని ఒక సెట్ ఇంగ్లీష్ తెలుగు కలిపి అక్కడ ఆ స్టాల్ దగ్గర పెట్టినాము. ఎవరన్నా పోయే వాళ్ళు తప్పనిసరిగా ఆ రెండు కాపీలు మాత్రం మీకు ఫ్రీగానే ఇస్తారు. అది సందర్భం తీసుకొని వెళ్ళిపోవాల్సిందిగా కోరుతూ ఈ బీసీసీని మనము బాగా ముందుకు తీసుకుపోదాం, నడిపిద్దాం. ఇలాంటి సంస్థను దీపం ఆరిపోకుండా గట్టిగా బాగా అందరూ కాపాడుకోవాలని సారు మరొక అనౌన్స్మెంట్ కూడా చేశారు. ఏదంటే ఇది కేవలం ఒక రెంటెడ్ బిల్డింగ్ అట్లాని కాకుండా శాశ్వతమైన భవనం నిర్మించాలని కూడా సారు నిర్ణయించుకున్నారు. సారు కూడా ఆ విషయాన్ని చాలాసార్లు చెప్పమన్నారు, చెప్తారు కూడా.